Audio Jungle. Audio Jungle.
మరి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి కూడా వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తామని చెప్పి ఆ రోజు నిండు శాసనసభలో మాట్లాడిన ఏకైక వ్యక్తి మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఆ మాటను నమ్మి మాదిగలు, మాదిగ ఉపకులాలు వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరూ రుణపడి ఉన్నామని చెప్పి అందరం కూడా కృతజ్ఞత చెప్పినాం. అయినా కూడా మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఉండకుండా అదేవిధంగా ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ అన్ని విడుదల చేసి మరి ఉద్యోగాలు కూడా చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కట్టుబడి ఉండకుండా వర్గీకరణ చేయకుండా ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తున్నంటే మాదిగల పట్ల చిత్తశుద్ధి లేదని చెప్పి మనకు అర్థమవుతుంది. అట్లాగనే మరి ఇప్పుడు వేసే ఉద్యోగాలు ఆపేసి మరి వచ్చే ఉద్యోగాలను కూడా ఆపేసి వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఈ ఉద్యోగాలు అమలు చేయాలని చెప్పి మేము మెదక్ జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏ కార్యక్రమం చేసినా పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాల్సి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలని చెప్పి గుర్తు చేస్తూ, ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఆ కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్క మాదిగ, మాదిగ బిడ్డ, మాదిగ, మాదిగ ఉపకులాలు ఉన్నా తక్షణమే ఆ పార్టీ నుంచి బయటికి రావాలి. రేవంత్ రెడ్డి ఒక ప్రభుత్వం మనకు వర్గీకరణ చేసేంత వరకు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి పోరాటం చేసి వర్గీకరణ చేసుకునేంత వరకు మన మాదిగ, మాదిగ ఉపకులాలు ఉద్యమంలో ముందుండాయి. మరి mandakrishnamadiga గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆయన అడుగుజాడలో నడిచి ఏ కార్యక్రమం అయినా తూచా తప్పకుండా మరి ఎక్కడికి వెనకడుగు వేయకుండా ఎంత నిర్బంధం వేసినా భయపడకుండా కార్యక్రమాలు ముందుకు సాగించాలని చెప్పి గుర్తు చేస్తూ ఈరోజు అదేవిధంగా నిన్న అత్యవసర సర్క్యులర్ ప్రకారం ఈరోజు మెదక్ జిల్లాలో ఎంఎస్పీ, mrps అనుబంధ సంఘాల అన్ని ఆధ్వర్యంలో మరి R&B guest హౌస్లో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీనికి కట్టుబడి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దాన్ని ఉపసంహరణ చేసుకొని వర్గీకరణ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై mandakrishnamadiga, వర్ధిల్లాలి గౌరవ శ్రీ mandakrishnamadiga గారి నాయకత్వం.
మెదక్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరుపుకుంటూ మరి mandakrishnamadiga గారి ఆదేశాల మేరకు మరి నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రెస్ క్లబ్లో అత్యవసర సమావేశం ఏర్పాటు చేయాలి ప్రతి జిల్లాలో అని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో మరి మెదక్ జిల్లాలో ఈరోజు కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా మరి రేవంత్ రెడ్డి వెంటనే ఆయన అసెంబ్లీలో స్పందించి ఆయన వర్గీకరణ నేను కట్టుబడి ఉన్నానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాటను పక్కకు పెట్టేసి మరి డిఎస్సి రిజల్ట్లో మరి ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధమవుతుంది. మరి దానికి మనము వ్యతిరేకిస్తూ మరి నువ్వు చెప్పిన మాట నువ్వు ఏం చేసినావు, మరి మాకు ఇచ్చిన మాటను తప్పినావు, నువ్వు మా ముఖ్యమంత్రి ముందుండని మేము ఆలోచిస్తే మాకే మోసం చేస్తున్నావు అనే ఉద్దేశంతో మరి ఈరోజు ఆయన ఈ ఉద్యోగ నోటిఫికేషన్ను మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలు ఏబిసిడి వర్గీకరణలో మరి ఉపకులాలు మాదిగా ఉపకులాలు నష్టపోయే కార్యక్రమం పెట్టిండు మన రేవంత్ రెడ్డి గారు. ఆయన యొక్క తోటి మంత్రుల ఒత్తిడితోటే ఈరోజు భయపడి మరి ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వడం అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ మానుకొని మరి మాకు మోసం చేస్తే మేము ఊరుకోం, అది జాగ్రత్తగా నువ్వు ఉండాలి. ఎందుకంటే మా మాదిగల జనాభా ఎక్కువ ఉంది, మరి నువ్వు భయపడి ఇట్లా చేస్తే మంచిగా ఉండదని ఒక డిమాండ్ చేస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం. మెదక్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి రేపు కార్యక్రమం మరి అన్న ఏ సర్క్యులర్ ఇచ్చినా మరి మేము ముందుకు సాగే కార్యక్రమం పెట్టుకుంటున్నాం. కాబట్టి దానికి మేము కట్టుబడి ఉంటామని జిల్లా తరఫున తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై mandakrishnamadiga.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు please. Me chandi srinivas journalist.